మాట్లాడితే ఏమవుతదో ఇప్పుడు ఆహ్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళని ఇరికించే ప్రయత్నంతో కొంతమంది బయటికి రాలేకపోతున్నారు. అలాంటి సమస్యలు కూడా.
అట్లాగే దాంట్లో పెద్దగా ఇప్పుడు అదేంటంటే లీగల్ యాక్షన్కే వెళ్ళాల్సినటువంటి ఇష్యూ.
అదే. అవును.
ఇప్పుడు అమ్మాయి ఆరోపించింది ఏమి, jagan నన్ను చేశాడు ఇట్లాగని అనలేదు కదా, జిందాల్ పేరు కూడా ఎత్తట్లా.
అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ కుక్కల విద్యాసాగర్ అతను ఎవడో కూడా గొప్ప పెద్ద తెలిసిందేం కాదు.
హ్మ్.
అది వీళ్ళు ఆశించినంత అంటే దాన్ని ఏమంటాం, హిట్, సూపర్ హిట్, ఫట్టు, అట్టర్ ఫ్లాప్ అంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఆ ఎపిసోడ్ అట్టర్ ఫ్లాపే.
హ్మ్.
దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎక్కించి సూపర్ హిట్ చేయడానికి ప్రయత్నం ప్రారంభించారు మధ్యలో షర్మిల ద్వారా ప్రమోషన్ ఇప్పించి.
హ్మ్. హుహు. హ్మ్.
దాని మీద వీళ్ళు ఎక్కువ మాట్లాడడానికి కూడా ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఏమనాలి అందులో?
హ్మ్. హ్మ్. హ్మ్.
పారిశ్రామికవేత్తలు బెదిరించారు, అమ్మాయికి లైంగిక వేధింపులకి సంబంధం ఏంటి అసలు?
హ్మ్. అవును.
బేసిక్గా అమ్మాయి పెట్టింది జిందాల మీద కేసు, జిందాల మీద మీరు జాతనైతే అరెస్ట్ చేసుకోబో అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ మాట అంటే jagan ఫీల్ అవుతాడని, jagan వాళ్ళ ఫ్రెండ్ కదా అని వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
మధ్యలో ఈవెన్ అమ్మాయి కూడా జిందాల్ని పక్కన పెట్టేసి కుక్కల విద్యాసాగర్ గురించి మాట్లాడుతుంది.
హ్మ్. అదే కదా! హ్మ్.
తను ఎప్పుడో తెగతెంపులు చేసేసుకుని కుక్కల విద్యాసాగర్ నన్ను చేశాడని చెప్తుంది.
హ్మ్.
జిందాలని చెప్పడం వదిలేస్తుంది.
అంటే అక్కడ టార్గెట్ వైసీపీ అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. త్రూ అమ్మాయి ద్వారా.
వైసీపీలో వైసీపీ కాదు అక్కడ, కుక్కల విద్యాసాగర్తో క్లోజ్ చేస్తున్నారు అక్కడ, అంతే కదా.
హ్మ్. అవునా? హ్మ్.
ఇప్పుడు అమ్మాయి జిందాల మీద కంప్లైంట్ చేయట్లే ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
మన కంప్లైంట్ చేసింది ఎవరి మీద?
హ్మ్. విద్యాసాగర్.
కుక్కల విద్యాసాగర్.
హ్మ్.
విద్యాసాగర్ ఎంత ఆఫ్టర్ ఆల్ ఇందులో అయితే గీతే jagan మీద చెప్పాలి నువ్వు.
హ్మ్. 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 అవును.
jagan ప్రభుత్వం ఆ రోజు నన్ను ఇట్ట దెబ్బకొట్టింది జిందాల కోసం అని చెప్పి, అప్పుడు అంతర్జాతీయ వార్తల్లోకి ఎక్కుతుంది అమ్మాయి, ఈ ఇష్యూ కూడా అవుతుంది.
హ్మ్. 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 <chuckles> అవును. అవును.
అది చేయలేదు అంటే ఏంటి ఇప్పుడు దాంట్లో వీళ్ళు మాట్లాడి అనవసరంగా ఎందుకు కెలకడం?
అదే కదా! హ్మ్. బెజవాడ వరదల్లో కూడా మీరన్నట్టు.